ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటున్నానండి. మన సాయినాథుని అనుగ్రహంతో ప్రతి ఒక్కరి జీవితంలో వచ్చిన కష్టాలు తొలగిపోవాలని, బాబాగారు ప్రతి క్షణము మనతో ఉండి మన అందరినీ కూడా ముందుకు నడిపించాలని బాబాగారిని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నానండి. ఇంకా ఈరోజు వీడియోలో మన బాబాగారు సందేశం అండి. బాబాగారు అందించే సందేశాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో వినండి ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, ఈరోజు నువ్వు సంతోషపడే ఒక మంచి మాట చెప్పబోతున్నాను, శ్రద్ధగా వినమ్మా. అందరూ కోరుకున్నట్టుగానే నువ్వు కూడా నన్ను అడుగుతున్నావు. అలాగే నీ కోరిక ఎంతో న్యాయబద్ధమైనదమ్మా. బిడ్డ, నువ్వు నీ వారితో కలిసి జీవితాంతం కలిసి సంతోషంగా ఉండాలి అని కోరుకుంటున్నావు. కానీ నీకు అడుగడుగున అవమానాలే ఎదురవుతున్నాయి. అలాగే జీవితంలో నీతో కలిసి ఉండకూడదు అని నిన్ను పంపించేయాలి అని అనుకుంటున్నారు. నేను ఉండగా అది ఎప్పటికీ కూడా జరగనివ్వను తల్లి. నీకు ధైర్యం కలిగించే ఒక మంచి మాట చెబుతాను, నా మీద విశ్వాసంతో విను తల్లి. ప్రతి వారిలో కూడా ఏదో ఒక సందర్భంలో మార్పు అనేది తప్పకుండా వస్తుంది. అలాగే నీ జీవితంలో నువ్వు కోరుకున్న వారిలో మంచి మార్పు అనేది వస్తుంది. అయితే ఈ మంచి ఫలితం నువ్వు పొందటానికి నీకు ఓర్పు అనేది చాలా అవసరం. ఏమాత్రమూ కూడా నీకు కోపం అనేది రాకుండా నీ మనసు ఎల్లప్పుడూ కూడా నీ అదుపులో ఉంచుకో అమ్మా. నీకు ముఖ్యమైన విషయం చెబుతున్నాను, గుర్తుపెట్టుకో తల్లి. నువ్వు ఎల్లప్పుడూ కూడా నాపైన పరిపూర్ణమైన నమ్మకంతో ఉండు. నాపైన నీకు ఉండేటటువంటి నమ్మకం నీకు చాలా ధైర్యాన్ని ఇస్తుంది. ఎల్లప్పుడూ కూడా మనసులో నా నామాన్ని సదా జపిస్తూ ఉండమ్మా. అలాగే నా నామస్మరణ నీకు ఎప్పుడూ తోడుగా ఉండి నిన్ను సదా కాపాడుతూ ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను అని విసుగు చెందకమ్మా. మంచి ఆశతో సహనంతో ఉండు తల్లి. త్వరలోనే అన్నీ చక్కబడతాయి. నీ జీవితం ఒక మంచి పూలబాటగా మారుతుంది. విసుగు చెందకుండా నమ్మకంతో సహనంతో ప్రయత్నించు. జీవితంలో నీకు మళ్ళీ మంచి రోజులు వస్తాయి. నీ జీవితంలో మంచి అవకాశాన్ని ఇవ్వబోతున్నాను తల్లి అని అయితే మన బాబాగారు అంటున్నారండి. మన సాయి తండ్రి చెప్పినటువంటి మంచి మాటలు నిజంగానే మన జీవితకాలము మనతో వెన్నంటూ ఉండే జీవిత సత్యాలు. బాబాగారు అందించిన ఈ మాటలలోని పరమార్థాన్ని ఒక చిన్న కథ రూపంలో తెలుసుకుందాం ఫ్రెండ్స్.
ఎక్కడా కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే బాబాగారి మాటల్లోని పరమార్థం మీకు అర్థమవుతుంది. పూర్వకాలంలో ఒకానొకప్పుడు సాధారణమైన ఒక రైతు కుటుంబం ఉండేది. ఆ రైతు కుటుంబం పొలం పనులు చేసుకుంటూ పశువులను మేపుకుంటూ సాధారణమైన జీవితం గడుపుతూ ఉండేవారు. ఇలా ఉండగా వారికి ఒక్కగాని ఒక్క కుమార్తె బంగారమ్మ. కూతురు బంగారమ్మంటే ఆ తల్లిదండ్రులకి ఎంతో పంచ ప్రాణాలు. ఆ అమ్మాయిని వారు ఎంతో ప్రాణంతో సమానంగా పెంచుకున్నారు. అయితే బంగారమ్మకు తనకి ఊహ తెలిసినప్పటి నుంచి కూడా బంగారం అంటే ఎంతో మోజు. బంగారం కొనుక్కోవాలి, తన కోరుకున్నట్లుగా ఒంటి నిండా నగలు చేయించుకోవాలి అని ఎంతో ఆశతో ఉండేది. ఇలా కాలం జరుగుతూ ఉండగా బంగారమ్మకి పెళ్ళీడు వయసు వచ్చింది. బంగారమ్మకు తల్లిదండ్రులు ఒక్కగాని ఒక్క కుమార్తె కాబట్టి కలిగిన సంబంధం తీసుకురావాలి అని బంధువులతోనూ స్నేహితులతోనూ మంచి సంబంధం చూడమని చెప్పేవారు. అలాగే వారు కూడా సంబంధాలు చూస్తూ ఉండేవారు. సంబంధం కోసం చూస్తున్న బంగారమ్మ తల్లిదండ్రుల ప్రయత్నం ఫలించింది. తమ ఊరికి చాలా దూరంలో ఉన్న జమీందారు గారి ఆస్థానంలో పనిచేస్తున్న రమణయ్య అనే యువకుడితోటి బంగారమ్మకు వివాహం నిశ్చయమైంది. రమణయ్య జమీందారు గారి ఆస్థానంలో గుమస్తాగా పనిచేస్తూ ఉన్నాడు. చాలా గొప్ప సంబంధం, తన స్థాయికి మించిన గొప్ప సంబంధం అయినా కూతురు సుఖపడాలి అని ఆలోచించిన బంగారమ్మ తల్లిదండ్రులు తమకు ఉన్నటువంటి పొలం, ఇల్లు, పశువులు అన్నిటినీ అమ్మి స్థాయికి మించి కూడా బంగారమ్మకు చక్కగా వివాహం జరిపించారు. బంగారమ్మ కూడా రమణయ్యను ఎంతగానో ఇష్టపడింది. పట్నంలో కొలువు చేస్తున్నాడు. జమీందారు గారి దగ్గర కొలువు అంటే జీతం బాగానే వస్తుంది. కనుక భర్తని మెల్లగా తన గుప్పెట్లో పెట్టుకుని తనకి ఇష్టమైన బంగారం అంతా కూడా కొనుక్కోవచ్చు. అదే కాకుండా పట్నంలో కాపురం ఉండటం అంటే ఎంతో గొప్ప విషయం. కలలు కంటూ ఉండేది బంగారమ్మ. వారు అనుకున్నట్టుగానే బంగారమ్మ తన భర్త పట్నంలో కాపురం పెట్టారు. కొద్ది రోజుల తర్వాత బంగారమ్మ తన భర్త దగ్గరికి వెళ్ళి, నాకు 2 పేట్ల గొలుసు చేయించండి, నాకు చంద్రహారం చేయించండి, నాకు బంగారపు గాజులు ఈ చేతికి డజను ఈ చేతికి డజను చేయించండి, బంగారంతోటి ఒళ్ళంతా అలంకరించుకోవాలని, లక్ష్మీదేవిలా ఉండాలి అని నాకు చిన్నప్పటి నుంచి ఆశ. మీరైనా నా ఆశ తీరుస్తారేమోనని నేను మరీ మరీ అడుగుతున్నాను. నాకు ఈ నగలు చేయించండి అని వీలు కుదిరినప్పుడల్లా భర్తను అడుగుతూ ఉండేది. మొదట్లో రమణయ్య అడుగుతూ ఉంటే చిన్నగా నవ్వి ఊరుకునేవాడు. కానీ రాను రాను బంగారమ్మకి బంగారం పిచ్చి ఎక్కువైపోవటంతో ఆ పోరు తట్టుకోలేని తన భర్త ఒకరోజు బంగారమ్మతో ఇలా అంటాడు. చూడు, మనది మధ్యతరగతి కుటుంబం. నీ బంగారం పిచ్చి తగ్గించుకుంటే మనం మనశ్శాంతిగా సంతోషంగా బ్రతకగలం. నేను జమీందారు గారి దగ్గర ఆస్థానంలో పనిచేస్తున్నాను, కానీ నేను జమీందారిని కాను. సాధారణమైన మధ్యతరగతి కుటుంబం. మనకి వచ్చే జీతంతో ఆనందంగా హాయిగా బ్రతకగలం. మనం మంచి స్థాయిలోకి వచ్చినప్పుడు నువ్వు కోరుకున్నట్లుగానే బంగారం కొని ఇస్తాను. అంతేకాని నువ్వు కోరుకునేటటువంటి గొంతెమ్మ కోరికలు ఇప్పుడైతే తీర్చే శక్తి నాకు లేదు. కనుక నీ బంగారం పిచ్చి మానుకో అని అంటూ భర్త బంగారమ్మను హెచ్చరిస్తాడు. భర్త మాటలు విన్న బంగారమ్మ చాలా నిరాశ చెందుతుంది. నాకు ఈ జన్మకు బంగారం పెట్టుకునే యోగ్యత లేదు. ఇదంతా నా కర్మ, నా తలరాత బాగోలేదు, నాకు పెట్టుకునే అదృష్టం లేదు అనుకుంటూ కాలం గడుపుతూ ఉంటుంది. కొన్నాళ్లకు రమణయ్యకు బంగారమ్మకు ఒక మగపిల్లవాడు పుడతాడు. ఆ మగపిల్లవాడికి కేశవయ్య అని పేరు పెట్టి ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకుంటారు. కేశవుడు చాలా తెలివైన వాడు. చదువు సంధ్యలలో చాలా తెలివితేటలతో పాటు చాలా చురుకుగా హుషారుగా ఉండేవాడు. కేశవుడు కూడా పెరిగి పెద్ద అవటంతో బంగారమ్మకు బంగారం కోరిక పెరిగి పెద్దదయ్యింది. బంగారమ్మకు ఎప్పుడూ ఒకటే ఆలోచన, కేశవుడు చూసేందుకు చాలా అందంగా ఉంటాడు, బాగా చదువుకుని ఉన్నాడు. అతనికి ఎవరైనా గొప్పింటి సంబంధం అమ్మాయిని చేస్తే ఆ అమ్మాయి ద్వారా వచ్చే కట్న కానుకలతో 7 వారాలు నగలు కాకపోయినా కనీసం ఒక్క వారంగా అయినా సరే బంగారం నగలు చేయించుకోవాలి. ఆ బంగారంతో ఒళ్ళంతా అలంకరించుకోవాలనే ఆశ బంగారమ్మలో మరీ ఎక్కువయ్యింది. కాలం గడుస్తున్న కొద్దీ కేశవుడు చక్కటి రూపురేఖలతో, అందంతో, విద్యాబుద్ధులతో పెరిగి పెద్దవాడయ్యాడు. పెళ్లి వయసుకు వచ్చాడు. ఇలా ఉండగా రమణయ్య వయసు మీద పడటంతో తను ఇంకా ఆ ఉద్యోగం అనేది చేయలేకపోయాడు. కొడుకు చేతికి అందటంతో రమణయ్య తన పలుకుబడి తెలివితేటలు ఉపయోగించి జమీందారు గారి ఆస్థానంలో తనకన్నా పెద్ద ఉద్యోగాన్ని ఇప్పిస్తాడు. అతి కొద్ది కాలంలోనే జమీందారు గారి ఆస్థానంలో కేశవుడు మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకున్నాడు. బంగారమ్మకు ఆనందానికి హద్దు లేదు. త్వరలోనే కొడుక్కి పెళ్లి చెయ్యాలి, వచ్చే కట్న కానుకలతో బంగారం చేయించుకోవాలి అని ఆమె ఎంతో ఆశతో ఎదురుచూస్తూ ఉంటుంది. ఇలా ఉండగా రమణయ్యకు అప్పుడప్పుడు ఆరోగ్యం సుస్థి చేయసాగింది. ఎన్ని మందులు వాడుతున్నా గానీ ఆ రమణయ్యకు అనారోగ్యం తగ్గటం లేదు. ఇలా ఉండగా పొరుగురికి ఒక గొప్ప సాధువు వచ్చాడని, అతనికి గొప్ప గొప్ప మందులు తెలిసిన వాడని, అతని దగ్గర ఒక మోతడు మందు తీసుకుంటే ఎలాంటి రోగమైనా తగ్గిపోతుంది అని తెలిసిన వాళ్ళు, మందులు వాడిన వారు చెప్పటంతో రమణయ్య ఆ సాధువు దగ్గర మందు తెచ్చుకోవాలి అన్న ఉద్దేశంతో పొరుగురు వెళతాడు. రమణయ్య అలా వెళ్ళిన తర్వాత బంగారమ్మ దగ్గరకు వచ్చిన కేశవుడు తన స్నేహితుడికి పొరుగురులో వివాహం జరుగుతుంది అని, వివాహం చూడటానికి నేను వెళ్తున్నాను అని తల్లితో చెప్పి పొరుగురు వెళ్తాడు. స్నేహితుడి పెళ్లికి వెళ్ళిన కేశవుడు ఆ మరునాడు చక్కటి అమ్మాయిని వివాహం చేసుకుని పెళ్లి బట్టలతో తన తల్లి ముందుకు వచ్చాడు. అలా కొడుకు కోడలు పెళ్లి బట్టలతో తన ముందుకి రావటంతో రమ్మకు ఒక్కసారిగా హఠాత్తురాలయ్యింది. అసలు ఏం జరిగిందో ఒక్క క్షణం తనకేమీ అర్థం కాలేదు. ఇంతలో పెళ్లి బృందంలో నుండి ఒక నడి వయసు గల వ్యక్తి వచ్చి బంగారమ్మ దగ్గరకు, క్షమించండి అక్కయ్య గారు, మీకు చెప్పే సమయం లేకపోయింది. మరో 3 నెలల వరకు ముహూర్తాలు లేవు. మా అమ్మాయిని చూడగానే మీ అబ్బాయి ఎంతగానో ఇష్టపడ్డాడు. మేము కానీ కట్నం కూడా ఇచ్చుకోలేం బాబు అని ఎంతగా చెప్పినా సరే తను ఎంతో పెద్ద మనసుతోటి మా అమ్మాయిని వివాహం చేసుకున్నాడు. మీరు కూడా పెద్ద మనసు చేసుకుని మా అమ్మాయిని కన్న కూతురులా చూసుకోండి. అన్ని రకాలుగాను మా అమ్మాయి మీకు ఎంతో సహకరిస్తుంది. మా అందరి తరపున నేను మిమ్మల్ని క్షమాపణ అడుగుతున్నాను, క్షమించండి అక్కయ్య గారు అని బంగారమ్మ చేతులు పట్టుకుంటాడు. కానీ బంగారమ్మ కోపంతో ఊగిపోతూ, గంజికి గతిలేని కుటుంబం, మీకు గొప్పింటి సంబంధం కావలసి వచ్చిందా? కనీసం అబ్బాయికి తల్లిదండ్రులు ఉంటారు, వారికి చెప్పాలి అన్న ఆలోచన రాలేదా అంటూ పెద్ద పెద్దగా కేకలు పెట్టసాగింది. ఇంతలో ఆ బృందంలోంచి ఒక ఆడ మనిషి వచ్చి, క్షమించండి వదిన గారు, మీరు లేకుండా వివాహం చేయటం మా తప్పే. కానీ 3 నెలల వరకు ముహూర్తాలు లేవు. అన్నయ్య గారికి కూడా ఆరోగ్యం అంతగా బాగోలేదు అని మీ అబ్బాయి చెప్పటంతో మేము ఈ విధంగా ఆలోచించి వివాహం ఇలా జరిపించాము. మేము చేసిన ఈ పొరపాటుని మీరు పెద్ద మనసుతోటి క్షమించండి అని కోడల తల్లి ఆ బంగారమ్మ చేతులు పట్టుకుని బ్రతిమాలుతుంది. విసురుగా బంగారమ్మ కోడల తల్లి చేతులు విసిరించుకుని, వెనక్కి తిరిగి చూడకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. ఇంత దరిద్రపు కొట్టు సంబంధం నా జీవితంలో నేను చూస్తాను అని ఎప్పుడూ అనుకోలేదు అంటూ వారందరి మీద కేకలు వేయసాగింది. ఇంతలో కొడుకు కేశవుడు తన భార్యతో సహా తన తల్లి కాళ్ళకి నమస్కరించబోయాడు. అలా కాళ్ల మీద పడగానే బంగారమ్మ వెనక్కి జరిగి, ఈ అమ్మాయి నీకు భార్య అవుతుందేమో కానీ నాకు ఎప్పటికీ కూడా కోడలు అవ్వదు. పెళ్లి కూతురు తల్లి తండ్రులని మీరు నన్ను వరుసలు పెట్టి పిలవకండి. ఇలా పిలుస్తూ ఉంటే నాకు చాలా అసహ్యంగా అనిపిస్తుంది. మీ అమ్మాయిని ఇక్కడ విడిచిపెట్టి మీరు వెనక్కి తిరిగి చూడకుండా ఈ ఊరు దాటి వెళ్ళిపోండి. ఇంకెప్పుడూ కూడా ఈ ఇంటి ఛాయలలో మీరు కనిపించవద్దు అని బంగారమ్మ కేకలు వేయటంతో పెళ్లి కూతురు తల్లి తండ్రి ఇద్దరూ కూడా తన కూతురి వైపు ఎంతో జాలిగా చూశారు. కన్నీళ్లు తుడుచుకుంటూ తనతో వచ్చిన చుట్టాలతోటి వెనక్కి తిరిగి వెళ్ళిపోతారు. ఇంట్లో ఇంత పెద్ద గొడవ జరుగుతున్న సమయంలో ఇంటి యజమానైన రమణయ్య ఇంట్లో లేడు. తను ఔషధం తెచ్చుకోవటం కోసం పొరుగురు వెళతాడు. మరునాడు రమణయ్య ఇంటికి చేరుకునేసరికి బంగారమ్మ కోపంతో రగిలిపోతూ ఉంటుంది. రమణయ్య ఇంట్లోకి వచ్చిన తర్వాత బంగారమ్మ జరిగిన విషయమంతా కూడా చెప్పి బంగారమ్మ బోరు బోరున విలపిస్తుంది. భార్య బాధను చూసిన రమణయ్య బంగారమ్మను ఓదార్చి కొడుకు కేశవుడి దగ్గరికి వచ్చి కేశవుడితో ఇలా అంటాడు, నువ్వు ఇప్పుడు ఈ విధంగా చేయకుండా ఉండవలసింది. ఎందుకంటే మీ అమ్మ నీ వివాహం గురించి ఎన్నో ఆశలు పెట్టుకుంది. నిన్ను గొప్పింటి వారికి ఇచ్చి చెయ్యాలి అని తన ఆలోచన. కానీ ఇప్పుడు చేయవలసిందేముంది, జరగవలసిందేదో జరిగిపోయింది. భార్యను జాగ్రత్తగా చూసుకో అని కొడుక్కి సలహా చెబుతాడు రమణయ్య. కొన్ని రోజులు గడిచిపోయాయి. కానీ బంగారమ్మ కోడలపైన విపరీతమైన కోపంతో ఉంది. ఎలాగైనా సరే తన కోడల్ని ఇంటి నుంచి బయటికి గెంటివేసి తన కొడుక్కి మరొక వివాహం చెయ్యాలి అని బంగారమ్మ మనసులో గట్టిగా నిర్ణయించుకుంది. ఇంట్లో ఉన్న పని మనిషిని మానిపించేస్తుంది. బంగారమ్మ కోడలపై కక్ష సాధిస్తుంది. ఇంటిడి సాకిరీ అంతా కోడలతో చేయించేది. ఆ అమ్మాయికి పెట్టడి అన్నం కూడా సరిగ్గా పెట్టేది కాదు. కానీ కోడలు పన్నెత్తి మాట మాట్లాడేది కాదు. జరిగిన విషయాలు ఏవీ కూడా తన భర్తతో చెప్పేది కాదు. ఇలా 10 రోజులు గడిచిన తర్వాత బంగారమ్మ తన కోడలు సీతామహాలక్ష్మి దగ్గరికి వచ్చి, కానీ కట్నం లేకుండా మహారాణిలా బ్రతకాలి అని నా కొడుకుని వివాహం చేసుకుని వచ్చావు. నా ఆస్తి మీద కన్నేశావు. నా కొడుకుకి మాయమాటలు చెప్పి వలలో వేసుకున్నావు. నిన్ను ప్రశాంతంగా ఉండనిస్తాను అని ఎలా అనుకుంటున్నావు? ఈ రోజు నుండి నీకు ఒక్కపూట మాత్రమే భోజనం పెడతాను. అది కూడా రాత్రి వేళ నీ భర్తతో కలిసి భోజనం చేయవలసి ఉంటుంది. కాదు కూడదు అని ఇక్కడ జరిగిన విషయాలు నీ భర్తతో చెప్పావు అంటే నీపైన దొంగతనం నేరం అంటగట్టి నిన్ను పుట్టింటికి పంపించి వేస్తాను అంటూ బంగారమ్మ తన కోడల్ని హెచ్చరిస్తుంది. చేయగలిగిందేమీ లేక కోడలు సీతామహాలక్ష్మి అత్త చెప్పినట్లుగానే చేస్తుంది. ప్రతిరోజు ఇంటికి ఇంటిడు చాకిరీ చేయటం, ఒక పూట భోజనం చేయటంతో సీతామహాలక్ష్మి తొందరలోనే బాగా సన్నగా అయిపోతుంది. ఇలా జరుగుతూ ఉండగా ఒక రోజున కేశవుడు తన భార్య సీతామహాలక్ష్మిని గమనించి, ఎందుకని నువ్వు ఈ మధ్య బాగా సన్నగా అయిపోయావు, చాలా నీరసంగా ఉన్నావు అంటూ తన భార్యని ప్రశ్నిస్తాడు. అంతలో బంగారమ్మ అక్కడికి వచ్చి తన కొడుకుతో, కొత్తగా పెళ్ళైన అమ్మాయి తల్లిదండ్రుల మీద బెంగ పెట్టుకుందేమో, ఒక్కసారి వెళ్ళి తన పుట్టింట్లో దిగబెట్టిరా, ఒక 10 రోజులు ఉండి వస్తుందిలే అని కొడుక్కి సర్ది చెబుతుంది. ఆ మాట కేశవుడికి కూడా సబబుగానే అనిపించింది.
కానీ సీతామహాలక్ష్మి మాత్రం ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఆ మర్నాడు తనని తీసుకువెళ్ళి పుట్టింట్లో విడిచిపెట్టిన తర్వాత తన అత్త తన భర్తతో ఏమి చెబుతుందో, తన భర్త తనని తీసుకువెళతాడో లేదో అన్న దిగులుతో నిద్ర పట్టలేదు. అప్పుడు సీతామహాలక్ష్మి తన పెరట్లో ఉన్న మామిడి చెట్టు దగ్గర కూర్చుని తన కష్టాన్ని తలుచుకుంటూ పదే పదే లోలోపల కుమిలిపోతూ ఉంటుంది. ఇంతలో ఆ మామిడి చెట్టు పైనుంచి దిగుతున్నట్టుగా అనిపిస్తుంది సీతామహాలక్ష్మికి. కానీ ఏమాత్రమూ భయపడకుండా అలాగే చూస్తూ ఉంటుంది. కొన్ని క్షణాలకి ఆ ఆకారం సీతామహాలక్ష్మి ముందుకి వస్తుంది. ఆ ఆకారాన్ని చూసిన సీతామహాలక్ష్మి, ఎవరు నువ్వు? ఈ సమయంలో ఈ చెట్టు మీద ఎందుకు ఉన్నావు అంటూ అమాయకంగా ప్రశ్నిస్తుంది. ఆ మాటలకి ఆ ఆకారం నవ్వుతూ, నా సంగతి నీకెందుకులే గాని నువ్వు ఎందుకు ఇక్కడ ఉన్నావు అని ప్రశ్నిస్తుంది. అప్పుడు సీతామహాలక్ష్మి తనకు తన అత్తగారుకు జరుగుతున్న సంభాషణ అంతా కూడా చెప్పుకుంటుంది. తన కష్టాలన్నీ చెప్పుకుని తను ఎందుకు బాధపడుతుందో అన్నీ కూడా ఆ ఆకారంతో చెబుతుంది. అప్పుడు ఆ ఆకారం ఒక్కసారిగా నిట్టూరుస్తూ, నేను కూడా గతంలో నా కోడలిని ఇలాగే హింసించాను, అందుకనే పిశాచిగా మారి ఈ చెట్టు మీద బ్రతుకుతున్నాను. కనుక కోడలిగా కష్టాలు పడుతున్న నీకు నేను సహాయం చేస్తే నా రూపం పూర్తిగా మారిపోయి నాకు జన్మ విముక్తి కలుగుతుందేమో అని ప్రయత్నిస్తున్నాను. నేను నీకు తప్పకుండా సహాయం చేస్తాను. నేను చెప్పినట్లుగా చెయ్యి. మీ అత్త నిన్ను ఇక ఇబ్బంది పెట్టదు. నీకు కడుపు నిండా తిండి కూడా పెడుతుంది. కనుక రేపటి నుండే నువ్వు తినే అన్నంలో 1000 మెతుకులలో ఒక మెతుకు బంగారపు మెతుకుగా మారుతుంది. ఈ క్షణం నుండే నా మంత్ర ప్రభావం నీపైన పనిచేస్తుంది అంటూ నవ్వుకుంటూ పిశాచి చెట్టుపైకి వెళ్ళిపోతుంది. మరునాడు కోడలు జరిగిన విషయమంతా కూడా బంగారమ్మతో చెబుతుంది. తనను తన పుట్టింటు ఎలవేల్పు అనుగ్రహించిందని, ఈ రోజు నుండి తను ఆహారం తిన్న తర్వాత కంచంలో బంగారపు మెతుకులు వస్తాయని మొత్తం విషయం కూడా బంగారమ్మతో చెప్పగానే బంగారమ్మ నవ్వుకుంటూ, ఇప్పటి వరకు కూడా నీ ఎలవేల్పుకి నీ కష్టాలు తెలియలేదా? సరే, ఈ రోజుకి నువ్వు ఇంట్లోనే ఉండు. ఒకవేళ నువ్వు చెప్పినట్లుగా జరగకపోతే శాశ్వతంగా నిన్ను ఇంటి నుండి బయటికి పంపించేస్తాను అని గట్టిగా హెచ్చరిస్తుంది. తర్వాత బంగారమ్మ కోడలికి అన్నం పెడుతుంది. కోడలు కడుపు నిండా అన్నం తిన్న తర్వాత రాత్రివేళ కంచం తీయగానే ఆ కంచంలో బంగారు మెతుకులు కనిపించాయి బంగారమ్మకు. అవి చూడగానే బంగారమ్మ ఆనందంతో తట్టుకోలేకపోయింది. మరుసటి రోజు నుంచి కోడలికి కొసరి కొసరి వడ్డించసాగింది. మూడు పూట్ల సీతామహాలక్ష్మికి కడుపు నిండా అన్నం పెట్టేది. బంగారం కోసం బంగారమ్మ ఎన్నో ప్రయత్నాలు చేయసాగింది. అప్పుడప్పుడు తల్లి తీరును చూస్తున్న కేశవయ్య తన భార్యను తల్లి ఎంతో బాగా చూసుకుంటుంది అని కేశవుడు ఎంతో ఆనందపడతాడు. అయితే ఈ ఆనందం సీతామహాలక్ష్మికి ఎక్కువ రోజులు నిలబడలేదు. వారం రోజులు తిరగకుండానే సీతామహాలక్ష్మికి విపరీతమైన కడుపు నొప్పి వచ్చింది. అత్తగారు బంగారం కోసం తను వద్దు అన్నా సరే, కడుపు నిండింది అన్నా సరే వినిపించుకోకుండా అన్నం పెట్టడం వలన అది అరగక అజీర్తి రోగం పట్టుకుంటుంది కోడలికి. అజీర్తి రోగంతో బాధపడుతున్న సీతామహాలక్ష్మి ఒకరోజు రాత్రి మళ్ళీ మామిడి చెట్టు దగ్గరికి వెళుతుంది. కొద్దిసేపటికి అజీర్తి రోగంతో బాధపడుతున్న సీతామహాలక్ష్మిని చూసిన ఆ పిశాచి మళ్ళీ సీతామహాలక్ష్మి ముందుకు వచ్చి ఏం జరిగింది అని అడుగుతుంది. జరిగిన విషయమంతా కూడా చెప్పింది సీతామహాలక్ష్మి. మీ అత్తకు బంగారం పిచ్చి బాగానే ఉంది, అందుకే నిన్ను ఇలా పీడిస్తుంది. సరే, దీనికి విరుగుడి నేను చెబుతాను. రేపటి నుండి నువ్వు తిన్న అన్నం మామూలుగానే ఉంటుంది. అన్నం బంగారంలా మారదు. కానీ మీ అత్త ఒక పూట ఉపవాసం ఉంది అంటే రాత్రి వేళకు ఆమె తినే కంచం కింద ఒక బంగారపు గురువింద దొరుకుతుంది. ఈ మాట మీ అత్తకు చెప్పు అంటూ ఆ పిశాచి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఆ మరునాడు ఉదయం సీతామహాలక్ష్మి జరిగిందంతా కూడా తన అత్తగారికి చెబుతుంది. ఆ మాటలు విన్న అత్తగారు, అలా అయితే నువ్వు ఇక్కడ ఎందుకు, నీకు తిండి దండగా, ఈరోజు మధ్యాహ్నమే బండి కట్టించి నిన్ను పుట్టింటికి పంపించి వేస్తాను, నేను చేయవలసిందేదో నేనే చేసుకుంటాను అని చెప్పి ఆ మధ్యాహ్నమే బండి కట్టించి కోడలిని పుట్టింటికి పంపించేస్తుంది. ఆ రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఉపవాసం ఉంది బంగారమ్మ. భోజనం చేసిన తర్వాత కంచం కింద చూడగా ఒక గురువింద మిలమిలా మెరుస్తూ కనిపిస్తుంది. బంగారాన్ని చూసిన బంగారమ్మ ఎంతగానో ఆనందించింది. అంతలోనే ఆమెకు ఒక ఆలోచన మొదలైంది. రేపటి నుంచి రెండు పూటలా కూడా భోజనం మానేసి చూడాలి అనుకున్నట్లుగానే మరునాడు రెండు పూట్లా కూడా భోజనాన్ని మానేస్తుంది బంగారమ్మ. రాత్రి వేళకి బంగారమ్మ కంచంలో రెండు బంగారపు గురువిందలు కనిపించాయి. బంగారమ్మ ఎంతగానో సంతోషించి ఒక ఆలోచన చేసింది. ఎప్పటి నుండో తింటున్న అన్నమే కదా, ఒక 10 రోజులు గనక అన్నం మానేస్తే 10 బంగారపు గురువిందలు తయారవుతాయి. ఈ విధంగా ఒక 40 రోజులు కనుక చేసినట్లయితే ఒక 40 కాసులు బంగారం తయారవుతుంది. డబ్బు పెట్టి కొనకుండా బంగారం తయారవుతూ ఉంటే వాటితో కావలసిన నగలు చేయించుకోవచ్చు, తన బంధువుల ముందు తన గొప్పతనాన్ని ప్రదర్శించవచ్చు అని ఆలోచించింది బంగారమ్మ. అనుకున్నట్టుగానే బంగారమ్మ 3 రోజులు భోజనం చేయటం మానేసింది. తన కంచంలో తయారైన గురువిందలను చూసుకునే ఓపిక కూడా బంగారమ్మకు లేదు. పడుకున్న మనిషి పడుకున్నట్టుగానే ఉంది. ఆ రోజు మధ్యాహ్నం వేళ కొడుకు భోజనానికి ఇంటికి రావటంతో చిన్నగా కొడుకుని పిలిచింది బంగారమ్మ.
దగ్గరకు వచ్చిన కొడుకుతో, నాయనా, నువ్వు మన పక్క వీధిలో ఉన్న ఆచార్య గారి దగ్గరికి వెళ్ళి రాగి జావ, సగ్గు జావ, గంజి వంటి తీసుకుంటే అన్నంతో సమానం అవుతాయో లేదో తెలుసుకుని రా అని చెబుతుంది. తల్లి మాటలకి కేశవుడికి ఏమి చేయాలో అర్థం కాలేదు. తల్లి పరిస్థితి బాగా నీరసంగా ఉండటంతో గబగబా కేశవుడు పక్క వీధిలో ఉన్న ఆచార్య గారి దగ్గరికి వెళ్ళి తల్లి అడగమన్నట్లుగానే అడుగుతాడు. అతను చిన్నగా నవ్వుతూ, మంచినీళ్ళు తప్ప ఏమి తీసుకున్నా ఆహారం తీసుకున్నట్లే అవుతుంది అని చెబుతాడు. వెంటనే కేశవుడు ఇంటికి వచ్చి తన తల్లిని చూడగానే తల్లి చాలా నీరసపడిపోయి ఉంది. కొడుక్కి దుఃఖం ఆగలేదు. గబగబా తండ్రిని పిలిచి తల్లిని జాగ్రత్తగా చూసుకోమని చెప్పి పక్కన ఉన్నటువంటి తన స్నేహితులకు పక్క వీధిలో ఉన్న ఆచార్య గారిని పిలుచుకురమ్మని చెప్పి అప్పటికప్పుడు తన అత్తగారింటికి వెళ్ళి తన భార్యను సీతామహాలక్ష్మిని తన వెంట పెట్టుకుని రాత్రి వేళకు ఇంటికి చేరుకున్నాడు కేశవుడు. సీతామహాలక్ష్మి ఇంటికి వచ్చేసరికి అత్తగారు బాగా నీరసంతో మంచాన పడి ఉంది. ఆమెను అలా చూడగానే సీతామహాలక్ష్మికి ఎంతగానో దుఃఖం పొంగుకు వచ్చింది. అప్పటికప్పుడు సీతామహాలక్ష్మి అత్తగారుకు రాగి జావ కాసి ఇస్తుంది. ఆ రాత్రంతా కోడలు నిద్రపోకుండా అత్తగారికి సేవలు చేస్తూనే ఉంది. తెల్లవారిన తర్వాత రాత్రంతా కూడా తనకు సేవలు చేసిన తన కోడలని దగ్గరికి పిలిచి, దగ్గరికి వచ్చిన సీతామహాలక్ష్మి ఏం జరిగింది అత్తయ్య అని అడుగుతుంది. జరిగినదంతా కూడా చెబుతుంది బంగారమ్మ కోడలతో. తర్వాత ఇలా అంటుంది, ఓ అమ్మాయి, నేను చిన్నప్పటి నుంచి కూడా బంగారం పిచ్చితో పెరిగాను. పెద్దయ్యి వివాహం అయిన తర్వాత మీ మామగారిని చాలా ఇబ్బంది పెట్టాను. ఆ తర్వాత గొప్పింటి అమ్మాయి తన కోడలుగా వస్తే ఆ డబ్బుతో బంగారం చేయించుకోవచ్చు అని ఆశపడ్డాను. నా పిచ్చి గాని ఈ వయసులో బంగారపు నగలు చేయించుకుని అలంకరించుకుని నేను చేసేదేముంది? కూర్చుంటే లెగలేను, లేస్తే కూర్చోలేను. ఎదురుగా ఉన్న బంగారం లాంటి కోడల్ని నిన్ను విడిచిపెట్టి ఈ బంగారం కోసం పాకులాడాను. అదిగో నేను పోగు చేసిన బంగారం ఏదో అక్కడే ఉంది. వాటితో నువ్వు నగలు చేయించుకో. నువ్వు అలంకరించుకుంటే చూసి నేను మురిసిపోతాను. ఇలా చెబుతున్న బంగారమ్మను చూసి సీతామహాలక్ష్మి ఎంతగానో సంతోషించింది. వెంటనే అత్తగారిని కౌగిలించుకునేసరికి కూతుర్లు లేని బంగారమ్మకు కూతురు ప్రేమేంటో అర్థమైంది. ఆనాటి నుండి వాళ్ళు ఆ ఇంట్లో అత్తా కోడల్లా కాకుండా తల్లి కూతుళ్ళుగా జీవితం ఆనందంగా గడిపేవారు. మనకు ఆ సాయినాథుడు అందించిన గొప్ప సందేశం ఇదే. తల్లి, నీ మంచి ప్రవర్తన, నీ ఓర్పు, నీ సహనం, నీ ప్రేమ వల్ల నీ కుటుంబంలోని వారికి మంచి మార్పును తీసుకుని వస్తుంది. త్వరలోనే నీ జీవితం బంగారమయం అవుతుంది తల్లి అని అయితే మన బాబాగారు ఈ కథ ద్వారా మనకి గొప్ప మంచి సందేశాన్ని అందించారండి. ఫ్రెండ్స్, మనం ఓపికతోటి శ్రద్ధ సబూరితోటి వేచి ఉంటే ఎంత ఎలాంటి చెడ్డవారిలోనైనా తప్పకుండా మంచి మార్పు అనేది వస్తుందండి. ఆ బాబానే ఆ మంచి మార్పు వచ్చేలా చేస్తారు. ఇది అక్షరాల సత్యమండి. మరి మన బాబా గారు అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.